నేటి రాశి ఫలాలు makara rasi. మకర రాశి వారు ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారో వారు ఈరోజు లాభాలను అందుకుంటారు. ఇక భూ క్రయ విక్రయాలు ఎవరైతే చేస్తున్నారో వారికి మరింత ఉత్సాహవంతంగా ఈరోజు సాగుతుంది. రాజకీయ నాయకులకు రాజకీయ సంబంధిత చర్చలలో పాల్గొని ఈరోజు మంచి ప్రశంసలను పొందుతారు. ఇక ఈరోజు మకర రాశి వారు విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. అలాగే నూతన వాహనాన్ని కూడా కొనుగోలు చేస్తారు. ఈరోజు మకర రాశి వారికి సంఘంలోని ప్రముఖులతో పరిచయాలు అనేవి లాభాలను కలుగజేస్తాయి. అలాగే ధనలాభ సూచనలు కనిపిస్తున్నవి. మకర రాశి వారికి ఈరోజు ఆర్థిక పరిస్థితి అనేది మొత్తంగా చూసుకుంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా అయితే ఎలాంటి లోటు కనిపించట్లేదు. ఈరోజు ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాలలో అధికంగా పాల్గొంటారు. అలాగే మకర రాశి వారికి శుభవార్తమానాలు అనేవి అందుతాయి. సోదరులతో మంచి అన్యోన్యత అనేది ఏర్పడుతుంది. వారి ద్వారా సహాయ సహకారాలను అందుకుంటారు. ఇక మకర రాశి వారు తమ సంతానం విషయంలో శుభవార్తలను అందుకుంటారు. ఇక ఎవరైతే విదేశాలలో స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నారో అంటే వారికి గ్రీన్ కార్డు లభిస్తుంది. ఇక ఈరోజు మకర రాశి వారికి సంఘంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. కొన్ని వేడుకల్లో పాల్గొంటారు. ఆస్తి వివాదాలు చిక్కుకొని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి ఆస్తి వివాదాలు అనేవి పరిష్కారం అవుతాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి నూతన పెట్టుబడులు అనేవి అందుతాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆశయాలని సిద్ధిస్తాయి. చిత్ర పరిశ్రమ వారు, పారిశ్రామిక వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వారికి విదేశాల నుండి ఆహ్వానాలు అందుతాయి. విద్యార్థులు తాము అనుకున్న అవకాశాలను అవలీలగా సాధించుకోగలుగుతారు. ముఖ్యంగా మకర రాశిలోని మహిళలకి కుటుంబ సభ్యుల చేయూత అనేది లభిస్తుంది. ఇక మకర రాశి వారికి రోజు అదృష్ట రంగులు పసుపు మరియు కాఫీ, ప్రతికూలమైన రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 5. ఈరోజు మకర రాశి వారు అష్టలక్ష్మి స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.